హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియో చూసే ముందు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మనం ఏది చేసినా లక్ష్మీదేవి కటాక్షం కోసమే. అయితే లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే అంత తేలికేం కాదు, అలాగని కష్టం కూడా కాదు. అందుకే చిన్న చిన్న మార్పులు చేస్తే డబ్బుల వర్షం మీ వెంటే. కొత్త బట్టలతో మనం పండుగ అంటే కొత్త బట్టలు కొనుక్కుంటాం. అయితే ఆ కొత్త బట్టలకి పసుపు బొట్టు పెడతాం. అయితే పెట్టిన తర్వాత ఒక రూపాయి లేదా ఎంతైనా కొంత చిల్లర చొక్కా లేదా ప్యాంట్ జేబులో ఆ డబ్బుల్ని పెడితే ఇంకా అష్టైశ్వర్యములు మీ వెంటే. కర్పూరం ఒక వెండి లేదా రాగి పాత్రలో లేదా చిన్న గిన్నెలో 4 కర్పూరం బిళ్ళలు దానిలో వేసి ఆ పాత్రని బీరువా లాకర్లో పెడితే దరిద్రం వదిలి ధనవంతులవుతారు. లక్ష్మీదేవిని నిత్యం లక్ష్మీదేవిని ధ్యానించాలి. అమ్మ మనకి అండగా ఉంది అని మనసులో గట్టిగా నమ్మకం పెట్టుకుని ధ్యానిస్తే అమ్మ ఎప్పుడు మనల్ని కాపాడుతుంది. ఇలా చేస్తే లక్ష్మీ కటాక్షం ఎప్పుడు మీ వెంటే. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి లేదా ఫేస్బుక్లో మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మరిన్ని అప్డేట్స్ కోసం దయచేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.